ఉల్లిగడ్డ కూర చేస్తున్నాము.
ఏంది మా ఏం చేస్తున్నావు?
ఇటేమో మటన్ అయితే
తెప్పించిన మటన్.
నరుకుతున్నావు, ఏంది నరుకుతున్నావు?
క్లీన్ చేస్తుంది మటన్
నువ్వు వచ్చేసరికి లేట్ అవుతుందని.
చూడటానికి ఇంత సాఫ్ట్గా ఉన్నావు, ఇంత వైలెంట్
పెడదామని. మధుమ పరిస్థితి అట్లనే ఉంటుంది.
లోపల ఒరిజినల్ అట్లే ఉంది.
అంటే నువ్వు
ఇక ఆయిల్ పెట్టేసి
అవును,
టీ పెట్టవా?
బోన్స్ ఎట్లా ఇరుగుతాయి?
ఇక్కడ ఎందుకు మన వరకు పెద్ద పెద్ద మొక్కలు వద్దా?
ఇంతలావా?
బాగుంటాయి.
మటన్ వండకాడమే ఎక్కువ, అంతా అట్లనే వచ్చింది.
ఓ అదా,
అందుకే కట్ చేసి
కత్తెరతో కట్ చేయవుమా?
అది మటన్ కత్తెరతో కట్ చేస్తే వీడియో
మా మటన్ కూడా ఉందా?
ఇంకేం లేదు, కొట్టు పెట్టుకోవడమే మీరుగా.
పెట్టుకుంటాం.
పాపం మా మధుమామ అని చెప్తుంది అనను.
ఇది కట్ చేస్తుందనా?
అండి అందరికీ నమస్కారం, welcome to our channel Yodha science. మా చాలా రోజుల తర్వాత మీ అందరం కలిసి మా కిచెన్లో ఇలాగా.
అయిపోయింది.
హాయ్ ఉమత్త, ఎలా ఉంటుంది బేటి?
హాయ్, బాగుంది.
వసంత దగ్గుమందు కాదు, టానిక్ ఒకసారి ఫుడ్ అవుట్ పెట్టమంటాడు శ్రీకాంత్.
ఎగ్స్ కాపా
కాదు కాదు యోధా.
కాదు, మొన్న అక్కడ లోపల కబోర్డ్లో ఉంటుంది, చిన్నవే ఉంటుంది. అది తాగితే అమ్మటే దగ్గు జలుబు తగ్గింది.
సో ఈరోజు అయితే మేము ఒక మంచి కార్యక్రమం అయితే నిర్వర్తించడం జరిగింది.
కాదు, ఇంతలా
ఆన్లైన్ ఎట్లా
త్వరలో అదేంటో మీ అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాము. డెఫినెట్గా చాలా హ్యాపీగా ఉన్నాం మేము,
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము చాలా బాగున్నామండి.
ఈ కత్తి లేకపోతుంది కదా.
చాలా హ్యాపీగా ఉన్నాం.
ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి.
ఆ గంటలన్నీ పక్కన పెట్టాను నేను.
ఏ కాదు, చూడు, ఇంతలా వస్తే ఇప్పుడు ఈ కత్తి లేవు నీళ్ళల్లో ఏం చేస్తారు?
మీరు బుక్ చేయకుండా బుక్ చేసుకోండి అన్న.
కట్ చేసుకుంటారు. కర్రీ కట్ అంతే, కర్రీ కట్ అంతే ఉంటుంది ఇక్కడ.
మటన్ ఎట్లా కట్ చేస్తారా?
కత్తి పీటతో కట్ చేసుకోవాలి అన్న, కత్తి లేకపోతే.
ఏంది
ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవద్దు అప్పుడు.
ఇదిగో ఇక్కడ ఈ బోన్ కటింగ్ చాలా నీట్గా ఇస్తారు.
అంత అదే ఒక ముక్క వేసుకుని సరిపోయిందేమో ఇక.
ఉమా దీనికి కొట్టకు నాన్న, దానికి కొట్టు చాలు.
దీనికే కొడుతుంది.
ఆ చిన్న ముక్కు కూడా ఏవా? వామ్మో, దీనికి ఫంక్షన్ కొద్ది కష్టం అయితే.
ఆయిల్ వేస్తా దీంట్లో.
అది ఎందుకు కట్ చేస్తావు? అట్లా కాదు, అట్లా కాదు.
దీంట్లో అవ్వాలి, ఇంక ఉల్లిగడ్డలు అవ్వాలి కదా.
దానికి
కుక్కర్లో చేస్తా, వాడికి ఆకలి అవుతుంది, అంతసేపు ఆగరు. నువ్వు ఇటు వచ్చేసేగా,
అందుకే వచ్చిన అందుకే వచ్చా నేను వంటగదిలోకి.
ఎవరు ఎవరికి
నువ్వేనంట ఆగండి ఆకలికి.
నువ్వు ఆకలికి ఆగమేమో అని కుక్కర్లో చేద్దాం అంటున్నావు.
బా
నేను నాకు ఆకలి వచ్చారు చేద్దామని.
ఏయ్ దానికి అది ఉంచుకో, కొంచెమైనా మాంసం.
టైం ఎంత అయిందన్న? టైం ఎంతైంది?
8:10
8:10. మీరు ఇంత తొందరగా తింటారా అన్న? మేము కదా
చూడండి
తింటున్నాను.
తినేది 8కే తినేది మేము.
ఎందుకు ఎవరు తిన్నారు?
మా ఇంటికి వస్తే తింటున్నారా మీరు ఎంత తొందరగా?
మేము 8కే తింటాం.
లేదు లేదు, 8కే, 8:30.
ఎవరు తిన్నారు? మేము 8, 8:30.
మేము 7:30, 8 అంతే.
మేము 8:30 కల్లా తింటున్నాం. నేను కూడా తింటున్నా.
8:30 మేమైతే 7:30
సరే ఉల్లిగడ్డలు కోసినావా?
అన్ని దాంట్లో వేసుకో.
అనేది అంటే దీంట్లో వేసావా?
చెయ్యి జాగ్రత్త.
చెయ్యి జాగ్రత్త అంటే భర్త చూడండి ఎంత భర్త మాడుతుందో.
ఈ గంట దీని మీద పెట్టండి, మీరు మటన్ గంట వేరే ఇస్తాం.
త్వరలో మటన్ షాప్ పెట్టబోతున్న మధుసూదన్ రెడ్డి వాళ్ళు.
ఓపెనింగ్కి రావాలి.
ఎవరు నేనా? కేజీ మటన్ తొత్త.
టీ తాగు అనేటి.
అసలు కవిత ఇల్లు దొరకట్లే, రోడ్డు వేస్తున్నారు అటు.
మీ ఆయన గురించే రావట్లే, ఒకసారే పోయిండు.
రోడ్డు వేస్తున్నారు, రోడ్డు వేస్తారా లేదా?
బండి మీద వెళ్ళారు కదా.
ఏమి వేయలే రోడ్డు, ఏడేసారు?
రోడ్డు వేస్తారు వాళ్ళ సందు, వాళ్ళ సందు కాదు కదా మనం వచ్చింది.
ఒకటే రూట్ వాళ్ళది.
అరే వాళ్ళ వెనక వెనక నుంచి వచ్చినాం.
అవును, రెండు రూట్లు ఉన్నాయండి దానికి, వెనక వైపు ఒకటి ముందు వైపు ఒకటి.
మూడు ఉన్నాయి వాళ్ళకి.
మూడు నాలుగు ఉన్నాయి సుంత, అక్కడక్కడే తిరుగుతున్నాం అందరు.
గల్లీ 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 కింద కిందే ఉన్నాయి.
అవునా?
టీ తాగుతాం మధు.
ఇప్పుడేంటి? ఓ
అంటే నువ్వు
అంతే.
మీరు ఈ విధంగా చేస్తున్నారంటే ఒకప్పుడు
పట్టపట్ట గుర్తిస్తుంది.
ఎంతనా ఇది? హాఫ్ కిలోనా?
హాఫ్ కిలో
కానీ కిలో లాగా ఉంది కదా చూడడానికి మటను.
లేదు, హాఫ్ కిలోనా?
కిలోలాగా ఎట్లుంటుంది అదినా?
ఎక్కువ వచ్చింది, కొంచెం ఎక్కువ వచ్చినట్టు
కిలో అంటే గిన్నె
అంటే
అనిపించింది.
నిండా
మేము తెప్పించుకున్నాం కదా
అంటే కిలో పెడుతున్నారని అదొక ఫీలింగ్.
అంతే.
ఏంటక్క నీకు హాఫ్ కిలో కిలో లాగా కనిపించిందా? అంటే నేను పావు కిలో తెస్తే నీకు అరకిలో లాగా కనిపిస్తా.
అంటే ఇప్పుడు అది కార్తీక మాసం తినట్లే కదా, అందుకే ఎక్కువ కనిపిస్తుంది.
అబ్బా ఇంత మోసం చేస్తున్నావు
అసలు మేము మటన్ వండక ఎన్నేళ్ళో తెలుసా? పెంచిన మనం తోలుకొచ్చినాం మేము మటను.
ఇప్పుడు నువ్వు తినవా? అయితే నేను కూడా నేనే తింటా.
తను తినట్లే,
నిన్న నైటే వండుకున్నారు, ఎన్ని నెలలు అంటే చూడు.
రాత్రి వండి వాడే ఉంది కూర.
తను తిందు, అనను నేనే తింటున్నా, యోధా కూడా తినలే.
వండుకోక అన్నది కానీ తినక అనలేదు సుంతక్క. వండుకోక అన్నది.
అవును,
నిన్న నైటేగా మీరు వండింది.
అవును, యా, నిన్నటి నుంచే చెప్తుంది.
మళ్ళా చెప్పక పాప.
నిన్నట్టుంది కదా. అసలు మేము మటన్ చాలా తగ్గించినాం అన్న.
అంటే సునీత తినట్లేదని నువ్వు కావాలని మటన్ తెస్తున్నావు కదా.
ఆహా, మా అన్నను నిన్న ఇట్లా గోకుతా ఉంది.
మటను చాలా తగ్గించినాం మేము తినటం ఈ మధ్య.
అసలు యాక్చువల్గా అన్నను సాటర్డే తినదు.
అసలు మటన్ తినేది నేనే. అవును,
నేను ఆశ్చర్యపోయినా, అన్నను సాటర్డే మటన్ తిని నాన్ వెజ్ తిన్నదా అని.
మా ఆయన తినమని చెప్పిండు, నాకు తినదు పాప అది తినదని.
నాన్ వెజ్ తిందు.
నేను అన్నాను సునీత
అవును, మన ఇద్దరం తిన్నాం అని అన్నారు.
కాదు, తను అడిగితే సాటర్డే నువ్వు తినవు కదా అన్న. అంటే ఏం పర్లేదు నేను తింటా డాడీ అంది.
నువ్వేంది తెల్లగైనా?
అంటే నువ్వు ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళ మమ్మీ అన్ని వెజ్ వండి పెట్టిందేమో, నువ్వు ఖమ్మం పోయేసరికి నోరు చప్పబడి.
అనాన్ అనాన్
నాకు నిన్న అదే ఆశ్చర్యమైన తిందిగా మన ఇంటికి వస్తే కూడా.
ఒకసారి ఇట్రా ఇట్రా.
అన్నా నిన్న నువ్వు
తినదంట.
ఇప్పుడు కాదు, నేను నా నువ్వు
సాటర్డే సాటర్డే నువ్వు నాన్ వెజ్ తిన్నావా? మరి మా ఇంటికి వచ్చినప్పుడు తిన్నాను అంటావా?
కాదు, ఇప్పుడు నేను చెప్తే నువ్వు తిన్నావా, నువ్వు అడిగితే నేను చేశానా?
నేను అడిగా తినబుద్ధి.
నేను కాదు, మీ అమ్మ అంటుంది.
అది అమ్మ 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 అంటుంది, మీ తెచ్చావా తిన్నావు అంటుంది.
అయితే ఇక నుండి సాటర్డే తిను, ఇక నువ్వు ఉండొద్దు.
ఏ వామ్మో, ఒక్క రోజు నా ఇష్టం, నేనుంటా నీకే.
అవును అవును అవును, ఇక నువ్వు తప్పిపోయావు, ఏమొద్దు.
ఏమైంది?
ఇప్పుడు నువ్వు సాటర్డే నాన్ వెజ్ తింటావా తినవా? సండే
తింటాం ఏ వారం.
మండే ఒరే నువ్వు మొన్న చాలా తిన్నా.
అవన్నీ అప్పుడు అంతే.
హాయ్ దీవెనా.
చిన్నపిల్లలు తినేద్దన్నారుగా.
అవును
అవును అన్న, నువ్వు తిననన్నావు సాటర్డే మనన్నయ్య మొన్న తిన్నావా?
నేనా?
బంగారు తల్లి, good
నేను ఎక్కడ?
తిననంటే అప్పుడే తిన్నావు మొన్న.
morning, welcome to our channel
Good morning.
నేను అట్లా
Welcome to our channel.
చెల్లి చేతి వంటలు.
మామదది, మామదది.
తాగు తాగు.
Welcome to our channel చెల్లి చేతి వంటలు. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. VS family blogs.
చిక్కగా పెట్టా, పాలు వేస్ట్ అవుతాయి, తాగండి.
ఇంకా చిన్నగా ఉంటాయి.
మళ్ళీ పాలు పోయడమే.
ఏ టీ ఉందా?
నేనేం
ఉల్లిగడ్డలు మొగ్గులేదు.
మాడిపోతున్నాయి.
ఎక్కడ మాడిపోతున్నా? ఉల్లిగడ్డ ఓహో, ఇక్కడ ఇక్కడ వేయలేదు.
అవి ఉల్లిగడ్డ కదా.
వామి ఏంటో అన్నీ ఒక రకంగా అమ్మా
అన్న
కీమా చేస్తుంది.
అని చేస్తే టేస్ట్ ఉండదు, అట్టు చేయకు.
అన్న నీకు మీ అమ్మలాగా నేను తయారయ్యా తెలుసా? ఎందుకను టీ మిగిలితే మార్నింగ్ తాగుతున్నా నేను కూడా.
అమ్మలాగా అంటే ఆనందం తిడతావేమో వీడియో చూస్తుందని చెప్పేసి.
లేదు, ఇది గేదె పాలతో పెట్టిన టీ పారబోయడం ఇష్టం లేక పొద్దున్నే తాగుతుంది.
మా అమ్మ ఏం తాగదు అట్లా.
మీ అమ్మాయి ఏంటి ఏదో పొడి ఏం తాగిందే, మసాలానే ఏదో వేస్ట్ చేయడం ఎందుకని
ఆహా, వేస్ట్ చేయడం కాదు.
చాట్ మసాలా
బూస్ట్ అనుకొని
బూస్ట్ అనుకొని చాట్ మసాలా కలుపుకుంది కదా.
పాలు వేస్ట్ చేయడం ఎందుకని తాగేస్తున్నా అంతే.
కలుపుకున్నాం కదా అని మా అమ్మాయికి మళ్ళీ ఎందుకు వేస్ట్ తాగేసింది.
నేనేమో చిక్కా పెడుతున్నా టీ పారబోయడం ఎందుకని
అట్లా
మా అమ్మ
తాగుతున్నా.
సంపాదించే వీళ్ళకి ఇచ్చింది.
మీరు సంపాదించి మాకెప్పుడు ఇస్తారు మరి? అలా మటన్ తినకుండా చికెన్ తినకుండా ఏం తినకుండా.
ఇది ఎవరు సంపాదించారు?
ఇది నేను సంపాదించుకుంది, మీరు కాదు.
ఇవన్నీ
18 సంవత్సరాలు చాకరీ చేసాం, మీకు ఇవ్వండి నాకు 50 లక్షలు ఇవ్వండి.
10 సంవత్సరాలు 4 లక్షలా 50 లక్షలా?
50. అవును.
అమ్మనే
అమ్మ, నీకు 18 సంవత్సరాలు 50 అంటే మా
నూనె నూనె స్టవ్ మంతి లేదు.
ఆ,
ఎందుకు ఆకలి అవుతుందని ఇక్కడ తిరిగి తిరిగి చేస్తున్నావు.
బంద్ చేస్తున్నాము.
12 సంవత్సరాలు మా 12 సంవత్సరాలకి ఎంత అయ్యిందో.
1,00,000 రూపాయలు తెలుసు అమెరికాలో ఇంట్లో.
ఇది నువ్వు అమెరికాలో కాదు కదా, ఇది ఇండియా.
మరి అదే.
చూడండి గందరగోళం అట్లుందనమాట. ఇన్ని రోజులు ఇంత కష్టపడి సంపాదించినంత వేస్టేనా?
ఎల్లుండి మా యోధబాబు బర్త్డే.
అందుకే వీళ్ళంతా వచ్చున్నారు, లేకపోతే వచ్చేవాళ్ళు కాదు.
అంటే ఈ వీడియో ఎప్పుడు పెడుతుంది కానీ నవంబర్ 19,
రేపే.
ఈరోజు 17th.
దీంట్లో ఏ స్పూన్ పెట్టాలి?
చిన్న స్పూన్ ఇస్తాను.
దీంట్లో కావాలి చిన్న స్పూన్. టీ ఎక్కడ పెట్టాలా అని?
ఇదిగో వాడు పక్కన పెట్టాను.
ఇది ఎవరిది స్టవ్ పక్కన?
ఇదిగో అన్నది.
ఓకేనండి, thank you so much watching. మళ్ళీ భోజనం చేసేటప్పుడు వీడియో తీస్తాను. Bye bye.